బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. హైదరాబాద్ లోని పలువురి ఇళ్లలో డీఆర్ఐ తనిఖీలు చేపట్టింది. అయితే ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు డీఆర్ఐ అధికారులు. అలాగే లగ్జరీ కార్ల కేసులో హైదరాబాద్ లో డీఆర్ఐ ఈ సోదాలు నిర్వహిస్తుంది. గుజరాత్ నుంచి వచ్చారు డీఆర్ఐ బృందాలు. హైదరాబాద్ లోని పలువురి ఇళ్లలో డీఆర్ఐ తనిఖీలు చేపట్టింది. ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు డీఆర్ఐ అధికారులు. అయితే లగ్జరీ కార్ల కేసులో హైదరాబాద్ లో డీఆర్ఐ ఈ సోదాలు నిర్వహిస్తుంది. గుజరాత్ నుంచి వచ్చారు డీఆర్ఐ బృందాలు.